పర్యావరణ సమతుల్య పాటించడం ద్వారా సకల జీవరాశులకు మనుగడ సాధ్యమని నమ్మిన పర్యావరణ ప్రేమికులు ఈసారి వినాయక చవితిని పర్యావరణాన్ని హాని కలిగించే రసాయన మిళితమైన రంగులతో కాకుండా సహజ సిద్ధమైన బంకమట్టితో తయారు చేసిన వినాయకుడిని పూజించాలనే ఉద్దేశంతో అడుగులు వేస్తున్నారు. పెద్దాపురం పట్టణం మూడో వార్డు సత్యమ్మ కాలనీలో వాటర్ ట్యాంక్ వద్ద ఆ ప్రాంత యువకులు కమిటీగా ఏర్పడి బంకమట్టితో ఏడుగు అడుగుల ఏడడుగుల గణపతి విగ్రహాన్ని తయారు చేశారు. పర్యావరణాన్ని దృష్టిలో పెట్టుకుని తొమ్మిది రోజులు గణపతి నవరాత్రులు ఘనంగా నిర్వహిస్తామని కమిటీ సభ్యులు తెలిపారు. ఈ కార్యక్రమంలో బొమ్మను తయారు చేసిన మేస్త్రి గుత్తుల లక్ష్మీనారాయణ, హెల్పర్స్ రాజేష్, కళ్యాణ్ తదితరులు పాల్గొన్నారు.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. అందరికీ నమస్కారం అండి. మూడో వార్డు సత్తమ్మ కాలనీలో పర్యావరణం పరిరక్షిద్దామని యువత అందరూ సంకల్పం చేసుకొని మట్టి విగ్రహం తయారు చేయించామండి. కావున యావన మంది భక్తులు ఇచ్చేసి ఈ పర్యావరణాన్ని పరిరక్షించడానికి మీ వంతు బాధ్యతగా మట్టి విగ్రహాన్ని దర్శించుకుంటారని కోరుకుంటున్నాను. అలాగే చాలా శ్రమతో కూడిన పనిని చాలా మంచిగా చేశారండి. విగ్రహం కూడా చూడొచ్చు మీరు. కావున యావన మంది భక్తులు వచ్చి ఈ గణేషుని దర్శించుకొని ఆశీస్సులు పొందుతారని కోరుకుంటున్నాను. అలాగే ఈ విగ్రహం ఎత్తు వచ్చి ఏడు అడుగులండి. దీన్ని చేసింది లక్ష్మీనారాయణ గారు, గుత్తుల లక్ష్మీనారాయణ గారు, రాజేష్ గారు, అలాగే కళ్యాణ్ గారు చేశారండి ఈ విగ్రహాన్ని. కాబట్టి శివ గారు కూడా చేశారండి. వీళ్ళందరూ దీన్ని చాలా నియమనిష్టలతో చాలా చక్కగా చేశారండి. కావున ప్రతి ఒక్కరు వచ్చి ఈ విగ్రహాన్ని దర్శించి సత్యం కాలనీ పాత పెద్దాపురం రోడ్లో ఉన్న మూడో వార్డులో ఈ విగ్రహం వాటర్ ట్యాంక్ వద్ద ఉంటుందండి. కావున యాభై మంది భక్తులు ఇచ్చేసి విగ్రహాన్ని దర్శించవలసిందిగా కోరుతున్నాం. ఈ గణపతి నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా ప్రొ ప్రొద్దున్న సాయంకాలం కూడా పూజా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందండి. కావున ప్రతి ఒక్కరూ ఈ విగ్రహాన్ని దర్శించవలసిందిగా కోరుచున్నాం. అందరూ కూడా మట్టి విగ్రహాలను పూజించవలసిందిగా మా యువత తరపు సత్యం కాలనీ యువత తరపున కోరుకుంటున్నాం.
మీకు ఈ విగ్రహం తయారు చేయడానికి ఎన్ని రోజులు పట్టింది?
సుమారుగా పది రోజుల నుంచి పది రోజులు పైగా పట్టిందండి విగ్రహం తయారు చేయడానికి. చాలా కష్టంతో కూడిన పని అండి మట్టి విగ్రహం తయారు చేయడం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విగ్రహాన్ని దర్శించవలసిందిగా కోరుతున్నాం.
మొత్తం మట్టినే వాడారు.
మొత్తం మట్టినే వాడాం. ఎటు ఎటువంటి ఇందులో కెమికల్స్ కానీ ఎటువంటి ఏం మిక్స్ చేయలేదండి. ప్రతి ఒక్కటి కూడా మన పర్యావరణాన్ని పరిరక్షించే విధంగానే జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది. గడ్డి మరియు మట్టినే ఉపయోగించి చెక్క, ఈ విగ్రహం చెక్కను కూడా ఉపయోగించి చేయడం జరిగింది. కాబట్టి పర్యావరణానికి ఎటువంటి హాని చేయకూడదు. కాబట్టి దాని మా మా యువత సభ్యులందరూ కూడా దాన్నే దృష్టిలో పెట్టుకొని చేశారు. పర్యావరణాన్ని పాడు చేయకూడదు అని చెప్పే చేశారు. పందిరికి కూడా మేము ఎటువంటి ప్లాస్టిక్ అంగులు చేయట్లేదు. తాటాకు ఇలాగే కలపనే వాడి కొబ్బరాకులను వాడే పందిరి కూడా వేయడం జరుగుతుంది.